కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్యాయానికి గురవుతున్నటువంటి వైసిపి కార్యకర్తల కొరకే డిజిటల్ బుక్ ఆవిష్కరించడం జరిగిందని పెద్దాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దౌలూరి దొరబాబు పేర్కొన్నారు. కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం స్థానిక వైసీపీ పార్టీ కార్యాలయం వద్ద బుధవారం ఉదయం ఆయన మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఏ అధికారులు అయితే వైసీపీ కార్యకర్తలను ఇబ్బందులకు గురి చేస్తున్నారో వారికి సంబంధించిన వివరాలను డిజిటల్ బుక్ ద్వారా న్యాయబద్ధంగా తెలియజేసినట్లయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క విషయం ఎంతవరకు కరెక్ట్ అనేది పరిశీలించి కార్యకర్తలకు న్యాయం చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా డిజిటల్ బుక్ యొక్క ప్రయోజనాల గురించి కార్యకర్తలకు, నాయకులకు దొరబాబు వివరించారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో పెద్దాపురం నియోజకవర్గం నుండి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హాజరయ్యారు.
దౌలు దొరగారి నాయకత్వం, దౌలు దొరగారి నాయకత్వం, దౌలు దొరగారి నాయకత్వం. జై దౌలూరి, జై దౌలూరి, జై దౌలూరి. దౌలూరు దొరబాబు గారి నాయకత్వం, దౌలూరు దొరబాబు గారి నాయకత్వం, దౌలూరు దొరబాబు గారి నాయకత్వం. జై దౌలూరి, జై దౌలూరి, జై దౌలూరి. Y S R Congress party, Y S R Congress party.
Peddapuram నియోజకవర్గ ప్రజలకు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ముందుగా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ దేవుని యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు మన పెద్దాపురం నియోజకవర్గ కార్యాలయంలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్యాయానికి గురవుతున్నటువంటి కార్యకర్తల కోసం మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వారాల క్రితం తాడేపల్లిలో ఒక డిజిటల్ బుక్ని ఆవిష్కరించడం జరిగింది. దాని యొక్క ఉద్దేశాన్ని, అలాగే ఆ డిజిటల్ బుక్ని ఎలా వాడాలో ఈరోజు మా కార్యకర్తలు, నాయకులకి అలాగే తెలియజేయడానికి ఈరోజు ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత స్కామ్ లేకపోయినా సరే స్కామ్ ఉన్నట్టు చూపించి, అలాగే ఏ విధమైనటువంటి చేయకపోయినా సరే అనేక అక్రమ కేసులు పెట్టినటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో అన్యాయం గురవుతున్న కార్యకర్తల కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక యాప్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ యాప్లో అన్యాయం గురైనటువంటి కార్యకర్త ఎవరి ద్వారా ఆ రోజు అన్యాయం జరిగిందో ఆ వ్యక్తికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ పెడితే దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది నిజమా కాదా అని తెలుసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ వ్యక్తిని లేకపోతే ఆ వ్యక్తుల్ని ఎక్కడున్నా సరే, రిటైర్ అయినా సరే, సప్త సముద్రాల్లో ఉన్నా సరే ఆ వ్యక్తిని పిలిపించుకుని ఇక్కడ ఉన్న చట్టసభల్లో పెట్టి వాళ్ళకి శిక్ష కలిగించ చేసేటానికి ఈ యాప్ను పెట్టడం జరిగింది. కాబట్టి మరొక్కసారి చెప్తున్నా, ఈ యాప్ని దుర్వినియోగం చేయొద్దు. అన్యాయానికి గురవుతున్న కార్యకర్తల కోసం పెట్టినటువంటి యాప్. ప్రతి కార్యకర్త కూడా ఎవరికైనా అన్యాయం జరిగితే ఈ యాప్ని ఉపయోగించవలసిందిగా. అలాగే ఇక్కడ ఉన్న క్యూఆర్ కోడ్ ఉంది. ఈ క్యూఆర్ కోడ్లో ఈ స్కాన్ చేస్తే ఆ యాప్ ఓపెన్ అవుతుంది. అలాగే జీరో ఫోర్ జీరో నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అన్యాయం గురైన కార్యకర్తలు, మరి ముఖ్యంగా మా పెద్దాపురం నియోజకవర్గంలో మరలా వచ్చి ఈ గ్రామాల్లో చాలామంది కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం జరిగింది. వాళ్ళందరి డీటెయిల్స్ ఆల్రెడీ పెట్టడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళందరికీ న్యాయం జరుగుతుందని నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.